రేవంత్ రెడ్డి గారికి మరి సోయి ఉందో లేదో, జ్ఞాపకం ఉందో లేదో, మా ఉత్తర తెలంగాణ మొత్తం ఎడారైతుంది. కాళేశ్వరం వల్ల సస్యశ్యామలంగా ఉన్న మా ఉత్తర తెలంగాణ ఇప్పటికీ ఎడారిగా మారిపోయింది. 20 నెలలే మీరు వచ్చి ఎల్ఎండి ఎండిపోయింది, మిడ్మానేరు ఎండిపోయింది, అప్పర్ మానేరు ఎండిపోయింది. దాని మీద ఆధారపడ్డ ఇక్కడ సూర్యాపేట దాకా వచ్చే నీళ్లు కూడా వచ్చే పరిస్థితి లేదు. సాగునీరు, తాగునీరు మొత్తానికి ఇబ్బంది అవుతుంది. ఎస్ఆర్ఎస్పి కూడా రివర్స్ పంపింగ్ ద్వారా కూడా ఇవ్వడం వలన ఉత్తర తెలంగాణలో నిజామాబాద్, కరీంనగర్, వరంగల్తో పాటు ఆదిలాబాద్తో పాటు సూర్యాపేట వరకు కూడా సస్యశ్యామలంగా ఉన్న ఈ యొక్క తెలంగాణ ఈ రోజు ఎండిపోతుంది. ఎగ్జాంపుల్, మా ఎల్ఎండిలో 12 టీఎంసీల నీళ్లు ఉండాల్సింది, మినిమం 12 టీఎంసీ నీళ్లు ఉండాలని జీవో ఉన్నది. తద్వారా కరీంనగర్ నగరానికి మేము ప్రతిరోజు నీళ్ళు ఇవ్వడం జరిగింది, ప్రతిరోజు నీళ్ళు ఇవ్వడం జరిగింది. కేసీఆర్ గారి ప్రభుత్వంలో ప్రతిరోజు నీళ్ళు ఇవ్వడం చేసింది కరీంనగర్ కార్పొరేషన్. దాంతోపాటు 24 బై 24/7 కూడా స్టార్ట్ చేశాం. కానీ ఈరోజు ఎల్ఎండిలో 4 టీఎంసీ నీళ్లు ఉండడం వల్ల 4 రోజులకు ఒకసారి నీళ్ళు ఇస్తుంది. అంటే అటు సాగునీరుకు ఇబ్బంది అవుతుంది, తాగునీరుకు ఇబ్బంది అవుతుంది.